BB9 Telugu MEDIA YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జప పుష్పానిపాకృతి ఓజోవతి దుతిధరా యజ్ఞరూపా ప్రియ నిలయ మందార కుసుమ ప్రియ విరా రాజా విరారూప విరజా విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ నిస్సే గుంజా పరాపర సత్య జ్ఞానానంద రూప సమరరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞ రసేవతి పుష్టా పురాతన పూజ పుష్కర పుష్కరే చతృప్త ముని మానసాంసిక సత్యవ్రత సత్యరూప సర్వంతర్యామిని సతి బ్రహ్మాని బ్రహ్మ జనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్ఠా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాషట్పీఠ రూపిణి విశృంఖలా వివక్తస్థ వీరమాతా వియత్ప్రసు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భవజ్ఞో భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రసార తలోదరి ఉదారని తిరుద్ధామ వైభవ వర్ణ రూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయిని సర్వోపానిషదిద్యుష్ట శాంతాతీత కామకేళీతరంగిత సనత్కనకతాటంక లీలా విగ్రహధారిణి అచాశయ వినిర్ముక్త ముక్త క్షేత్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రివర్గ నిలయ తిష్ఠా త్రిప్రమాలిని నిరామయ నిరాలంబ సాత్మ రామ సుధాసతి సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞ వైష్ణవి విష్ణు రూపిణి అయో నిర్యో నిలయ కూటస్థ కుల రూపిణి వీరగ్రోష్ఠి ప్రియా వీర్య నైష్కర్యానాద రూపిణి విజ్ఞా
సమర్చిత చైతన్యార్థ సమారాధ్య చైతన్యాకుసుమప్రియ సదోదిత సదా తుష్ట కరుణాదిత్య పాటల దక్షిణ దక్షిణారాధ్య
సరస్వతి సంస్కృత వైభవ మనస్విని మానవతి మహిషి మంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భ పరమోదార పరమోదా మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రిణి వామకేశ సర్వాతీత శమాత్మిక బంధుకా కుసుమ ప్రఖ్య బాలా లీలా వినోదిని సుమంగళి సుకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చనా ప్రీత శోభనా శుద్ధ మానస దీర్ఘ తర్పణ సంతుష్ట పూర్వజాతి ప్రాంబిక దశముద్రా
శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమద్
ఆబాలగోపవిదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ శివా శివశక్తి రూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితా దేవ్యా నామాం సహస్రకం జగు. ఇతి శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవాగస్త్య సంవాదే శ్రీ రహస్యనామ సహస్ర స్తోత్ర కథనం నామ ద్వితీయోధ్యాయః. పరాం అంబికాం. లలితా పరమేశ్వరి మాతాకి, లలితా పరమేశ్వరి మాతాకి, భువనేశ్వరి మాతాకి, భువనేశ్వరి మాతాకి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
అమ్మా దయ ఉంటే అమ్మా దయ ఉంటే.
అన్నీ ఉన్నట్టే.
నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి కుంకుమపూజాం సమర్పయామి. గ్రావయామి. సాధ్యం త్రివృత్సంయుక్తం వన్యనాయోజనం ప్రియం గృహాణమంగళం దేవాత్రైలోక్యం విరాపకం భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనో త్రాహిమాన్నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపాయం సుఖ ఆగమనీయం సమర్పయామి. నైవేద్యం. మీ వద్ద ఉన్నటువంటి ఫలం ఏదన్నా కూడా అక్కడ పెట్టి నివేదన చేయండి.
చేతురమ్మ అందరికీ సుందరీవమ్మ, ఆ యోగమందు ముగ్గురికి తల్లి ఓయమ్మ, దేవతలకు ఏవి ఓయమ్మ, దేవేంద్ర ఇంద్ర దేవతలకు కాలి ఓయమ్మ, దేవతలకు దేవివమ్మ.
ఆయుస్తేజో దధాతి. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. సంతత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఋషికేశ్.
కొంచెం.
అటే అన్ని సేమే.
పట్టణంలో రెడ్డి సంక్షేమ సంఘం 41వ వార్షికోత్సవము అత్యంత దిగ్విజయంగా జరుపుకుంటున్నటువంటి సందర్భం లోపల గత సంవత్సరం నుంచే మేము ఇక్కడ నిత్యాన్నదాన ప్రోగ్రాం అనేటువంటిది ఏర్పాటు చేసినాం. గత సంవత్సరం మాకు చాలా ప్రతిస్పందన వచ్చింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి నిత్యాన్నదానము 8వ రోజు ఈరోజు దిగ్విజయంగా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో పట్టణ ప్రజల నుంచి మాకు చాలా స్పందన వచ్చింది. అందుకు ఎప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా నడిపిస్తాము. అంతేకాకుండా ఒక వినాయక చవితి ఉత్సవాలే కాకుండా మా పట్టణంలో ఉన్నటువంటి రెడ్డిల యొక్క సంక్షేమం కోసం కూడా మా సంఘం చాలా కృషి చేస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరము రెడ్డి సంఘానికి విగ్రహదాత శ్రీ మందాడి సురేందర్ రెడ్డి గారు, సిఐ రిటైర్డ్ అయినటువంటి గారు మరి విగ్రహ సమర్పించడం ఇవ్వడం జరిగింది రెడ్డి సంఘానికి. అదేవిధంగా మరి ఈ 8వ రోజు కూడా మరి చాలామంది ఇంకా ప్రతిస్పందన వచ్చింది. 8 రోజుల కంటే ఎక్కువ మనం నిత్యాన్నదానం చేసేటువంటి అవకాశాలు లేదు. మరి చాలామంది కూడా నిత్యాన్నదానం చేయడంలో నిరాశ చెందినట్టుగా కూడా మాకు అనిపిస్తుంది. మరి ఇంకా ముందు ముందు వచ్చే సంవత్సరము ఇంతకంటే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తామని చెప్పి ఈ సంవత్సరం మేము మా రెడ్డి సంఘం తరఫున ప్రజలకు తెలియజేస్తున్నాం.
ఎవరి ఆధ్వర్యం?
శ్రీ మడుపు విజయ భాస్కర్ రెడ్డి పట్టణ అధ్యక్షులు గారి యొక్క అధ్యక్షతన ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది.